బంధువుల ఇంటికి వెళ్లే క్రమంలో ఓ వృద్ధురాలు దారి తప్పి దట్టమైన అడవిలోకి వెళ్ళింది. దాంతో పోలీసులు దాదాపు 30 గంటలు శ్రమించి ఎట్టకేలకు ఆమెను కుటుంబానికి అప్పగించారు. ఈ ఘటన పల్నాడు జిల్లాలో చోటు చేసుకుంది. దుర్గి మండలం పోలేపల్లికి చెందిన 60 ఏళ్ల వృద్ధురాలు బాణావత్ బోడిబాయి పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం మేకలదిన్నె తండాలో బంధువుల ఇంటికి బయలుదేరింది. రాయవరం వద్ద బస్సు ఎక్కి గండి గనుమల తండాలో దిగి కాలినడకన ఊరికి వెళ్లాలని భావించింది. మార్గ మధ్యంలో దారి తప్పి దట్టమైన అడవిలోకి వెళ్ళింది. నడుచుకుంటూ ఓ కొండపైకి చేరింది. కటిక చీకటితో పాటు జోరు వానలో రాత్రంతా బిక్కు బిక్కుమంటూ గడిపింది. బంధువులకు ఫోన్ చేసి తల్లి గురించి వాకప్ చేసిన కొడుకు ఆమె ఊరికి రాలేదని వారు చెప్పగానే దారి తప్పినట్టు భావించారు. అడవిలో వెతికి ఆఖరికి 100కు ఫోన్ చేసి చెప్పడంతో బండ్లమోటు పోలీసులు బృందాలుగా విడిపోయి గాలించినా ఫలితం దక్కలేదు. వృద్ధురాలు కొండ దిగి తిరిగి అడవిలో నడుచుకుంటూ బయలుదేరింది. బండ్లమోటు ఎస్ఐ సయ్యద్ సమీర్ బాషా డ్రోన్ సాయంతో వెతుకులాట ప్రారంభించారు. అడవిలోకి వెళ్లే బాటలను జల్లెడ పడుతుండగా గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో గుర్తించి తండాకు తీసుకొచ్చారు.